ఎందుకంటే అసలు సిసలైన మార్గం వాళ్ళకి తెలియకపోవడాన్ని బట్టి. అదే కాకుండా ప్రియులారా, అసలైనటువంటి సత్యమైన దేవుడి గురించి కానీ ఆయన యొక్క మార్గం గురించి కానీ వారికి ఏం చేయట్లేదు, తెలియక పోవడం బట్టి. అలాగే మనిషి ఏం చేస్తున్నాడు? దూరం అయితే రోజు రోజు దూరమే అవుతున్నాడు తప్ప దగ్గర మాత్రము అవటం లేదు. ఎందుకంటే మానవుడు తన్ను తాను దేవునికి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కాలేడు, కాలేడండి. కానీ తను మనల్ని ప్రేమించినటువంటి మన రక్షకుడు యేసు క్రీస్తు మన దేవుడు ఏం చేశాడు ప్రేమించారు? మన కొరకు ఆయనే దిగి వచ్చాడు. అర్థమైందండి? ఏం చేశాడు? మన కొరకు ఏం చేశాడు? ఆయనే దిగి వచ్చాడండి. ఆయనే దిగి వచ్చడమే కాకుండా మన అందరి కొరకు కూడా ఏం చేశాడు? ఆయన మన శిక్షకు ఏం చేశాడు? ఆయన మీద వేసుకున్నాడు. ఆ కల్వారి సిలువలో అంత ఘోరమైన బాధ, మీరు ఎంతమంది ఆయన పొందిన బాధలు మీకు బాగా అర్థం చేసుకున్నారు. వచ్చినప్పుడు చాలాసార్లు బోధించామనుకుంటా ప్రేమ. ప్రపంచంలో ఏ మానవుడు కూడా అంత బాధ అనుభవించలేదు. ఈ లోకంలో ఎంతో మంది దుర్మార్గులు పుట్టారు, దుర్మార్గ పనులు చేశారు. అలాంటి దుర్మార్గులకు కూడా అంత భయంకర శిక్ష వేయబడలేదు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు ఏ పాపము లేకపోయినప్పటికీ, అర్థమైందండి, ఏ దోషము లేక చేయనప్పటికీ కూడా అంత భయంకరమైన వేదన అనుభవించాడు. ఇదంతా ఏంటిది? మనం నీవు నేను చేసిన పాపం. ఒకవేళ మనం ఆలోచిస్తే ఆ స్థానం నీది. ఆ స్థానం ఎవరిదండి? నీది. నిన్ను సిలువ వేయబడాలి. అర్థమైందండి? నీవు ఏం కావాలి? ఆ స్థానంలో ఉండాలని. ఇవాళ మన దేశంలో కూడా నిన్నటి నుంచి భయంకర న్యూస్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎక్కడది మణిపూర్లో ఇద్దరు సహోదరులు ఏం చేశారు? దిగంబరంగా వారు అవమానపరిచారనేటువంటి యొక్క నిధి ఈరోజు మన దేశమంతా కూడా మండిపోతారు. అయితే ప్రియులారా, మన కొరకు, మనందరి పాపముల కొరకు యేసుక్రీస్తు కూడా ఆ కల్వారి సిలువలో మామూలు కాదండి. అర్థమైందా? దానికి ముందు ఆయన్ని చూడండి, ఆ గెత్సెమనే తోటలో ఒకసారి మనము ఆలోచన చేయవలసిన వారం ఉన్నాం.
గెత్సెమనే తోటలో మనకు అక్కడ ఏం చేశాడు? తండ్రి దగ్గర ఏం చేస్తున్నాడు ఆయన? ఎంతో ప్రార్థిస్తున్నాడు. ఎంత బాధతో ఎంత వేదనతో ఆయన ప్రార్థించాడంటే ప్రియమైన బిడ్డలారా, అదేందా ఆయన యొక్క రక్తం అంతా చెమటలుగా బయటికి వచ్చాయంట. వింటున్నారండి? అంటే దాని అర్థం ఏంటి ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే యేసు శరీరం శరీరంతో ఉన్నాడు. ఇప్పుడు నీవు నేను ఏ శరీరంతో ఉన్నామో అదే శరీరంతో యేసయ్య గెత్సెమనే తోటలో ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు. ఆయన ఏం స్పెషల్ శరీరం ధరించుకోలేదు. చాలా మంది కూడా అంటే స్పెషల్ శరీరం కాదు, నీ నా శరీరం ఏదైతే ఉందో ఆ శరీరమే ఆయన ధరించుకున్నాడు. అందుకనే అంద అందరిలాగా ఆయన శరీరరీతిగా ఏం చేయాలి? ఈ లోకంలో పుట్టాడు. కానీ ఆయనకి మనకి ఉన్న తేడా ఏంటంటే ఆయన పరిశుద్ధాత్మ వలన పాపము లేకుండా ఆయన ఏం చేశాడు? జన్మించాడు. అన్నమాట అర్థమవుతుందండి? ఆయన ఏం లేదు, మనలాంటి శరీరమే, కానీ ఆయన ఏం లేదు, పాపం మాత్రము లేదు. మనలాగా మరి మన తల్లిదండ్రుల వలన మనం జన్మించిన రీతిగా ఆయన జన్మించలేదు. కానీ పరిశుద్ధాత్మ కన్య గర్భములో ఏం చేసింది? ఒక శరీరం ఏం చేసింది? తయారు చేయటం వలన ఆయన చేశాడు, ఈ లోకంలో శరీరధారికి ఏమయ్యాడు? జన్మించినట్టుగా దేవుని వాక్యం మనకి తెలివిస్తుంది. కాబట్టి ఆయన ఏం లేదు, పుట్టుకలో పాపము లేదు, రక్తంలో పాపము లేదు. అర్థమైందండి? ఆయన ఎవరు? పుట్టుకలో పరిశుద్ధుడు, ఆయన జీవితంలో పరిశుద్ధుడు. ఆయన ఏ రీతిగా చూసినా కూడా ప్రియులారా ఎవరు? పరిశుద్ధుడుగానే ఉన్నాడు. ఎలాంటి దోషము ఎలాంటి నేరము చేయలేదు. ప్రియమైన పిల్లలు, యేసు ప్రభున గెత్సెమనే తోట పట్టుకొని తీసుకొని వెళ్ళి మొట్టమొదటి ప్రధాన యాజకులు నిలబెట్టినప్పుడు వారు కూడా ఏ దోషాన్ని ఆయనలో కనిపెట్టలేకపోయారు. అంటే ధర్మశాస్త్ర ప్రకారం కావచ్చు, అర్థమవుతుందండి, మతపరంగా కావచ్చు, ఏ నేరం వాళ్ళ మీద మోపలేకపోయారు. చివరికి తీసుకుని ఎవరు చెప్తారు? ఆ కాలం నాయక రోమా గౌరవమైనటువంటి పొంతి పిలాతు దగ్గర నిలబెట్టారు. ఆయన కూడా ఏం చేశాడు? ఏ తప్పును ఆయనలో కనుగొనలేకపోయారు. మతపరంగాను చట్టపరంగాను అన్ని రీతులుగా కూడా ఎవరైనా ఏ నేరం లేనివాడు, ఏ పాపము లేనివాడుగా ఆయన తీర్పు పొందాడని. అలాంటి ఆయన ఆ గెత్సెమనే తోటలో ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు.
డాక్టర్ ఫిజికల్గా మనము డాక్టర్లను మనం అడిగితే వాళ్ళు ఏమంటారంటే, ఒక వ్యక్తి భయంకర బాధపడినప్పుడు, మీరు అందరికీ కూడా బాగా అర్థం తెలిసిన విషయం, చాలాసార్లు ఐబీపీ వచ్చేస్తుంది అంటారు కదా. ఐబీపీ వచ్చినప్పుడు ఏమవుతుంది? అవుదమ్మా, నరాలు చిట్లిపోతాయి. నరాలు చిట్లిపోతే ఏమవుతుంది? రక్తం బయటికి వెళ్తుంది, అంతే కదండి. అంటే దాని అర్థము, యేసు ప్రభు కూడా అంత వేదన బాధ అనుభవించాడంటే ఆయన నరాలు సైతం ఏమై చిట్లి శరీరం నుంచి బయటికి ఏమయ్యాయి? రక్తము చెమటల వలె బయటకు వచ్చాయి. అంటే నీ కొరకు, మనందరి కొరకు, లేకుంటే ఆ యొక్క పాత్ర ఆయన ముందుకు వచ్చినప్పుడు అంతగా వేదనతో ఏం చేశాడు ఆయన? ప్రార్థించినట్టుగా చూస్తున్నాం. అక్కడి నుంచి ఆయన రక్తం కారడం ప్రారంభమైందండి. అర్థమైందండి? రక్తం కారడం అక్కడి నుంచి ఏమైంది? రక్తం కారడం ప్రారంభమైంది. అయిన తర్వాత ప్రార్థన, తండ్రి నీ చిత్తమే జరుగును కాక తండ్రి చిత్తానికి చేశాడు. అప్పగించిన తర్వాత రాను వారు పట్టుకుని వెళ్ళిపోయారు. తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? ప్రియ ప్రధాన యాజకుల దగ్గర తీసుకుపోయారు. తీసుకుని ఆయనతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ సైనికులు చెంప మీద కొట్టారు. లాగి లాగి కొట్టారు. సైనికులు కొడితే ఎలా ఉంటుంది? పోలీసులు కొడితే ఎంత ఉంటుందండి? ఏం కొట్టారు. అక్కడి నుంచి పిలాతు దగ్గర తీసుకుపోయారు. ప్రియులారా, పిలాతు విడుదల చేయాలని ఆశపడ్డాడు, కానీ విడుదల అవడానికి వీళ్ళు అవకాశము ఇవ్వలేదండి. చివరికి ఈయనని కొరడాతో కొట్టిస్తేనైనా ఒక దయదలిచి వీరిని వదిలిపెట్టడానికి అవకాశం ఇస్తారేమని ఏం చేశాడు? తీసుకెళ్లి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఆ దెబ్బలు ప్రియమైన బిడ్డ, ఆ కొరడా దెబ్బలకి ఆయన శరీరం అంతా ఏమైపోయింది? దున్నబడింది. చివరికి ఆయన యొక్క శరీరం మొత్తం మాంసం అంతా కూడా బయటకు వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు కొట్టే కొరడాలు మామూలు కొరడాలు కావాలి. ఆ కొరడాల్లో ఏముంటుంది? ముళ్ళు ఉంటుంది, ఎముక, చిన్న చిన్న ఎముక, ఏమంటారు, ఆ ఎముక ముక్కలు ఆ కొరడాలకి ఏమంటుంది? కట్టేసి ఉంటుంది. ప్రేమ ఒక్కసారి కొడితే మళ్ళీ లాగేటప్పుడు ఏమవుతుంది? శరీరము మాంసం చీల్చుకుంటూ వస్తుంది. అంతగా ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. రక్తం అంతా కూడా కారుతా ఉంది. దాన్ని కూడా ఏం చేసి సహించుకున్నాడు. తర్వాత దాన్ని ముందు నిలబెట్టి, ఇదిగో ఈ మనిషిని విడుదల చేయాలనుకుంటే అంటే ఏమన్నారు? ఈయన మాకు వద్దు, కానీ ఈయనకు బదులు ఇంకెవరినైనా ఎవరిని విడుదల చేయమన్నారు వాళ్ళు? బరబ్బాని విడుదల చేయండి.
అన్నాడు. చివరికి వీళ్ళు ఒప్పుకోకపోయేటప్పటికి ఏమయ్యారు? వారు అన్నట్టుగానే ఏం చేశాడండి? బరబ్బాని ఏం చేశాడు? వాళ్ళకి అప్పచెప్పి ఈయన చేతులు కడుక్కున్నాడు. ఏమని? ఈయన దోషం మీద నేను ఎలాంటి నేరస్తుని కాదు, ఈయన రక్తానికి నేను బాధ్యుణ్ణి కాదని చేతులు కడుక్కున్నాడు. అప్పుడు యూదులు ఏమన్నారు తెలుసా? ఆ పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని చెప్పేసి ఆ తర్వాత సిలువ వేయడానికి అప్పగించారు. అప్పుడు ఆ రాను వారు ఆయన తీసుకొని పోయి ఆ సమాజ ఆ యొక్క క్షమించి ఆ యొక్క అధికారం మీద తీసుకొని వెళ్ళి అక్కడ ఆయన కూర్చోబెట్టి ఏం చేశారు అంటే మొట్టమొదట ఆయన శరీర ఆయన యొక్క బట్టలు తీసేశారు. అక్కడ ఏదో ఎర్రటి బట్ట, అంటే రాజులు ధరించుకునే వస్త్రము, ఆ ఎర్రటి వస్త్రం ఉంటే తీసుకు తొడిగి తర్వాత ఏం చేశాడు తెలుసా? ఒక ముళ్ళ కిరీటం తీసుకొచ్చి పెట్టారు. ముళ్ళతో, ఎందుకంటే రాజు అన్నాడు కదా ఈయన కిరీటం పెట్టాలని ఏం చేశాడు? ఆ ముళ్ళతో, ఆ ముళ్ళు ఒక్కొక్కటి ఇంతంత ఉంటుంది, ఇంతంత పొడుగుంటుంది. ఇది కిరీటం అంటే కలపలాగా ఎత్తుగా ఆ ముళ్ళు అల్లి తీసుకొచ్చి తల మీద పెట్టి కొట్టినప్పుడు ఆ తలలో మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి భయంకర రక్తం కారుతూ వస్తుంది. తర్వాత ఏం చేశారు ప్రియమైన బిడ్డలారా? ఆయన అక్కడ కూర్చోబెట్టి ఒక రెల్లు తీసుకుని ఆయన చేతిలో పెట్టి ప్రియమారా దాదాపు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఆరు వందల మంది, ఒక పటాలం అంటారు కదా, ఒక గ్రూప్ ఉంటుంది, ఒక బ్యాండ్. ఆ బ్యాండ్కి మొత్తం ఎంతమంది ఉంటారు? ఆరు వందల మంది. ఒకరి తర్వాత రాజుగారు కదా ఆయన గౌరవించాలి అని ఏం చేస్తున్నారు? ఒక్కొక్కరు వచ్చి ఆయన ముందర మోకరిల్లి యూదుల రాజా నీకేంటి జయమని చెప్పి తూ అని ఏం చేస్తున్నారు? ఆయన మీద ఉమ్మి వేశారు. అప్పటికే ఆయన ముఖం మీద గుద్దారండి. ఆ విషయం మర్చిపోయా. దానికి దానికి ముందు ఏం చేశారు? ఆయన ముఖం మీద గుద్ది ముసుగు వేసి మొక్క మీద గుద్ది నిన్ను నా నిన్ను గుద్దిన వాడు ఎవడో ఏం చేయండి ప్రవచించమన్నారు. ఆ రీతిగా ఒకసారి చెంప మీద కొట్టారు, తర్వాత గుద్దారు, ముఖమంతా కూడా ఏమైంది? మొత్తం పగిలిపోయి రక్తము కారుతా. ప్రేమైన పిల్లలు. ఆ తర్వాత అందరూ ఒకసారి అందరూ ఉమ్మి వేశారు. ఒకదాని ముఖాన్ని చూడండి, ఆరు వందల మంది ఊస్తే అర్థమైందా? ఈ దినాల్లో పో ఒకవేళ సైనికులు చూస్తే నోట్లో ఏమేమి ఉంటాయి ఎవరికి తెలుసు? ఆ దినాల్లో ఏమేమి ఉండుంటాయి? ఏమైనా మంచిగా శుభ్రంగా కడుక్కొని వచ్చి ఏమైనా ఉంచుంటారా? ఉంచేవాళ్ళు. అంత భయంకరంగా ఆయన మీద ఉమ్మి వేశారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన చూడనొల్లని వాడు అయిపోయాడు అంటుంది దేవుని వాక్యం. ఆయన చూడలేకపోతుంది కదా. కొన్నిసార్లు మనం చూడలేము కొంతమందిని కదండి, అంత భయంకరమైన ఫేస్ అయిపోతుంది, భయం వచ్చేస్తుంది. కొంతమంది చూస్తే చక్కరొచ్చి పడిపోతాం కిందకి. ప్రేమ ఆ రీతిగా తీసుకొని మరి బరువైనటువంటి ఒక సిలువ చరిత్రకారులు ఏమంటారు, దాదాపు నూట యాభై కిలోలు ఉంటుందంట అది, ఆ యొక్క మొత్తం ఆ సిలువ. దాని ఆయన మీద మోపించుకొని దాదాపు ఆ యొక్క అధికార మందిరం నుంచి ఆ గొల్గోతా కొండ వరకు కూడా దాదాపు రెండు కిలోమీటర్ దాకా ఉంటుంది. కొట్టుకుంటూ తీసుకొని పోయారు. సార్ ఆలోచించండి, ఎంత భయంకరం పాపం. ఇదంతా కూడా రక్తం కూడా కారుతూనే ఉంది, దాహం వేస్తుంది. రక్తం పోయేటప్పుడు ఏమవుతుంది తెలుసా? దాహం కూడా వస్తుంది మనిషికి. అందుకే ఎవరైనా పగిలిపోయి, ఎవరైనా తలకాయ పగిలిపోయి ఉంటే ఏం చేస్తారు? రక్తం పోతే ముందు నీళ్ళు ఇస్తారు తీసుకెళ్ళి. కానీ ఏసైకి ఆ నీళ్ళు కూడా ఇవ్వలేదు. ఈ రీతిగా ఏసైని కొట్టుకుంటే ఏం చేస్తారు? ఇంకొకటి, మనలాగా ఈ యొక్క తార్ రోడ్ కాదు, సాప్ రోడ్, మట్టి రోడ్ కాదండి. యెరూషలేం పట్టణం అంతా కూడా కొండల మీద కట్టబడినటువంటి స్థలము. అంతా రోడ్లు ఎలా ఉంటాయి? స్థలము ఎత్తు పల్లాలు ఉంటుంది ఆ యొక్క స్థలం అంతా కూడా. ఆ రీతిగా ఏసైను ఏం చేశారు? ఆ గొల్గోతా కొండ వరకు తీసుకొని వెళ్ళి చివరి కాళ్ళకు చేతులకు మేకులు కొట్టి వేలాడదీశారు. ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేస్తే మూడు గంటల వరకు కూడా దాదాపు ఆరు గంటలు ఆ సిలువ మీద బహు భయంకరమైన బాధపడుతున్నారు. ఇలాగ ప్రపంచంలో ఏ మనిషిని ఏం చేయలేదైనా బాధ ఎవరూ బాధ పెట్టలేదు ప్రియమైన పిల్లలు. మిగతా ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. వాళ్ళేమి సిలువ వాళ్ళేమి వాళ్ళనేమి కొర్రలతో కొట్టలేదండి. అర్థమవుతుందండి? కానీ ఏసై మాత్రం చూసేటప్పటికి ఏమైంది? మొత్తము అరికాలు నడి నడినెత్తి నుంచి కూడా అరికాలు వరకు కూడా ఏమిటి అంత గాయాలే. ఇంత శిక్ష పడ్డాడు ఎవరు? ఏసయ్య. ఏ పాపం చేశాడైనా ఆలోచించండి. ఈ రకంగా నీ కొరకు బాధపడినటువంటి వారు, ఈ రకంగా నీ కొరకు వేదన అనిపించేటువంటి వారు, ఈ రకంగా నీ కొరకు నీ ప్రాణానికి బదులుగా ప్రాణం పెట్టేటువంటి వారు ఈ ప్రపంచంలో యేసు తప్ప మరొకరు ఎవరు ఉన్నారండి? ఎవరున్నారు చెప్పండి ఒకసారి. మన ప్రాణాలు తీసేవారు తప్ప మన కొరకు ప్రాణం ఇచ్చేవారు ఎవరు ఈ ప్రపంచంలో లేరు. ప్రపంచంలో కాదు, ఆకాశం మీద కానీ భూమి మీద కానీ భూమి కింద కూడా ఏ ఒక్కరూ లేరన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులు. పెద్దలు మనం అర్థం చేసుకున్నట్లయితే నిజంగా ప్రియమైనవారా, నువ్వు ఆయన ఎదుట సాగిలపడి రొమ్ములు కొట్టుకొని ఏడుస్తావు. అయ్యో నేను చేసిన పాపానికి ఇంత శిక్షణ, నువ్వు చేసిన తిరుగుబాటు, నువ్వు చేసినటువంటి యొక్క నీ కార్యాలు అంత భయంకరమైనది. నువ్వు అనుకుంటే అబ్బాయి నేనే తప్పు చేయలేదు. చాలా మంది ఏమంటారు అనుకుంటారంటే పాపం అంటే ఏంటిది? అబద్ధమాటము, దొంగతనం చేయటము, వ్యభిచారం చేయటము, లేకుంటే ఇంకేమి ఇంకేదేదో అనుకుంటారు. కాదండి, మనం జన్మించిన మొదలుకొని మన ఇష్ట ప్రకారము మనకు తెలియని దారిలో వెళ్ళిపోతున్నాం.
ఒకసారి మన ప్రయాణం ఎటుపోతుందని ఒక ఆలోచించుకోవాలి. మన ప్రయాణము ఎటుపోతుంది, నా అంతం ఏమిటి, రేపు నా ముగింపు ఏంటిది మనం ఒకసారి ఆలోచించుకుంటే మన గమ్యమే దొరకదు. ఆ గమ్యాన్ని గురించి పరిశుద్ధ గ్రంథం నీకు ఈ దినమున బోధిస్తూ ఉంది ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు పిలుస్తున్నాడు, ఏం తెలుసా? భ్రష్టులకు పిల్లలారా నా యొద్దకు తిరిగి రండి. అంటే ఈ లోకం ఉన్నటువంటి తన పిల్లలందరూ కూడా ఎవరు ఇష్టం వచ్చిన దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఇక్కడికి దేవుడు తీసుకుని వచ్చి ఏం చేస్తాడు? నిన్ను నా వైపు తిరుగు అని దేవుడు ఏం చేస్తాడు? పిలుస్తా ఉన్నాడండి. దేవుడు మనందరూ ఏం చేస్తాడు? పిలుస్తా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన పిలుపు విని ఆయన తిరిగితే నీకేం దొరుకుతుంది? నీ పాపాలు క్షమింపబడమే కాకుండా నీవు ఆయన బిడ్డగా, ఆయన కుమారుగా మార్చబడతావు. రాబోతున్న తరంలో, రాబోతున్న లోకంలో నీకేం కలుగుతుంది? ఆయనతో పాటు వారసులుగా కాబోతున్నా. అక్కడ ఈ దినము నీకున్నటువంటి ఈ కష్టము, ఈ బాధ, ఈ వ్యాధి, ఈ చింత, ఈ దుఃఖము, ఈ వేదన, ఈ లోకమును ఏది నీకేం కలదు, అక్కడ ఉండదు. అలాంటి ఒక స్థలము దేవుడు నీ కొరకు సిద్ధపాటు చేస్తున్నాడు. హల్లెలూయా.